హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా ముప్పైవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఆ కన్నులే నిద్దుర కరువై తడియారని దిగులుతో నిర్జీవమైపోయాయి. ఆ కన్నులే అలసి సొలసి శాశ్వత నిద్రకై ఎదురు చూస్తున్నాయి. అలా రాసి ఉంది. గగన ఎప్పుడు మెసేజ్ చేస్తుందా అని ఎదురు చూస్తున్న విఖ్యాత్ గగన నుండి నోటిఫికేషన్ రావడంతో తెరచి చూశాడు. తను రాసిన కవితను చూసి ఆమె ఎంత బాధలో ఆ కవితను రాసిందో అర్థం చేసుకోగలిగాడు. హలో మేడం, ఏంటి విషయం, ఏమైంది అంటూ మెసేజ్ చేశాడు తనే చొరవ తీసుకుని. ఆ మెసేజ్ చూసిన గగన ఎలాంటి సమాధానం ఇవ్వలేదు, నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఆ సమయంలో విఖ్యాత్తో కూడా మాట్లాడాలి అని అనిపించలేదు గగనకి. సమాధానం ఏం చెప్తుందో అని ఎదురు చూసిన విఖ్యాత్కి ఎలాంటి రిప్లై కూడా రాకపోవడంతో, నువ్వు కవిత రాసావంటే ఇప్పుడు సెల్ నీ చేతిలో ఉందని అనుకుంటున్నాను, నా మెసేజ్ చూసి కూడా నువ్వు రిప్లై ఇవ్వడం లేదు అని కూడా అనుకుంటున్నాను. నువ్వు ఇలా చేస్తుంటే ఎలా అర్థం చేసుకోను? మనసులో బాధను ఎవరితో అయినా పంచుకుంటేనే కదా తగ్గేది. నీలో నువ్వు ఇంతగా దిగులు పడతావు. పోనీ నీ మనసులో బాధను పంచుకునే తోడును నేను కాదు అనిపిస్తే ఇక మెసేజ్ చేయనులే అంటూ పంపించాడు విఖ్యాత్. అది చూడగానే సమాధానం ఇవ్వకపోతే విఖ్యాత్ బాధపడతాడు అని అనుకున్న గగన, అదేం లేదు, నా మనస్సేం బాగోలేదు, నాకు ఇప్పుడు ఎవరితో మాట్లాడాలని లేదు అని అంది. చూడు గగన, నీకు చాలాసార్లు చెప్పాను, ఎలాంటి విషయమైనా నాతో పంచుకోవచ్చు, నాపై పూర్తి నమ్మకం ఉంచు. నేను అద్దంలో కనిపిస్తున్న నీ ప్రతిబింబాన్ని అనుకో. నీతో నువ్వు మాట్లాడుకుంటున్నట్లుగా నాతో మాట్లాడు. ఆ కవిత రాసింది విశ్వ కోసం కదా, ఎందుకు ఇప్పుడు అంతలా గుర్తొచ్చాడు నీకు? ఇదివరకు నువ్వు చెప్పావు నాకు తను గుర్తొస్తే ఎప్పుడూ కేవలం సంతోషం మాత్రమే కలుగుతుందని, మరి ఈరోజు ఎందుకు అంతలా బాధ పెట్టాడు నిన్ను అని అడిగాడు విఖ్యాత్. నిజమే, విశ్వ గుర్తొస్తే కేవలం నాకు సంతోషం మాత్రమే కలుగుతుంది. కానీ సంతోషాన్ని విశాల్ గమనిస్తే దాన్ని నిమిషంలో విషాదంగా మార్చేస్తాడు అని మెసేజ్ పంపించింది గగన. అప్పుడు అర్థమైంది విఖ్యాత్కి తనలోని బాధకి కారణం తన భర్త అని. మళ్ళీ ఏం చేశాడు అని అడిగాడు విఖ్యాత్. జరిగిందంతా చెప్పింది గగన. ఆ నీచుణ్ణి ఇంకా ఎన్నాళ్ళు భరిస్తావు అని అన్నాడు విఖ్యాత్. ఇప్పుడు అతని గురించి మాట్లాడి నా బాధను ఇంకొంచెం పెంచమాకు అని అంది గగన. సరే అయితే విశ్వ గురించి మాట్లాడుకుందామా అని అన్నాడు విఖ్యాత్.
ఓ, ఈరోజు కథ చెప్తా అన్నా కదా, కానీ నాకు చెప్పాలని లేదు, ఇంకో రోజు మొదలు పెడదాంలే అని అంది గగన. సరే, నువ్వు ఎలా అంటే అలాగే, కాకపోతే ఒక విషయం తెలుసుకోవాలని అనిపిస్తుంది నాకు అని అన్నాడు విఖ్యాత్. ఏంటది అని అడిగింది గగన. విశ్వాన్ని తలుచుకోగానే అంత గట్టిగా ఎందుకు నవ్వావు? బెడ్రూమ్లో ఉన్న మీ ఆయనకు కూడా వినిపించేంతలా? అలాంటి సరదా సంఘటన ఏంటసలు? నాకు కూడా చెప్పొచ్చు కదా, నేను కూడా కాసేపు నవ్వుకుంటాను అని అడిగాడు విఖ్యాత్. అలా మాట్లాడుతూ ఆ సంఘటనను గుర్తు చేయగానే గగన పెదవులపై చిరునవ్వు చేరిపోయింది. నువ్వు అది గుర్తు చేస్తుంటే నాకు మళ్ళీ నవ్వొస్తుంది అని అంది గగన. ప్లీజ్ ప్లీజ్ చెప్పవా, అంతగా నవ్వించే విషయం ఏంటో అని అన్నాడు విఖ్యాత్. అది మేమిద్దరం మొదటి రోజు కలిసిన సందర్భంలో జరిగిన సంఘటన. మొదటిసారి మా కలయికని విచిత్రంగా జరిగింది అని అంది గగన. అంతగా ఊరించకపోతే చెప్పొచ్చు కదా అన్నాడు విఖ్యాత్. చెప్తా చెప్తా, నాకు కూడా చెప్పాలని ఉంది అంది గగన. అయితే చెప్పు మరి అని అన్నాడు విఖ్యాత్. చెప్పడం మొదలుపెట్టింది. అవి నేను పీజీ మొదటి సంవత్సరం చదువుతున్న రోజులు. కాలేజీలో జాయిన్ అయ్యి నెల రోజులు గడిచిపోయాయి. ఆ రోజు మా కాలేజీలో ఫ్రెషర్స్ పార్టీ. నేను నా ఇద్దరు స్నేహితులు కలిసి ఒక అమ్మవారి పాటకి డ్యాన్స్ చేయడానికి బాగా ప్రాక్టీస్ చేశాం. ఆ రోజు అమ్మవారి అవతారంలో తర్వాత పాటకి డ్యాన్స్ వేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను. స్టేజీ కింద చేతిలో త్రిశూలం, కళ్ళకు కాటుక అద్ది పెద్దగా కనిపిస్తున్న కళ్ళు అచ్చం అమ్మవారిలాగానే ఉన్నావని చాలామంది అన్నారు. అయితే నేను జడ వేసుకున్నాను. నాది చాలా బారు జడ కావడంతో జడ వేసుకోకుండా ఉండాలంటే ఇబ్బంది నాకు. నా స్నేహితులేమో నీ పొడవైన జుట్టుకి జడ వేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది అన్నారు. కానీ నేను వినిపించుకోకుండా చక్కగా జడ వేసుకుని పువ్వులు కూడా పెట్టాను. అయితే నాది చాలా సిల్కీ జుట్టు కావడంతో జడకు పెట్టిన రబ్బర్ బ్యాండ్ కనుక తీసామంటే వెంటనే అల్లిక మొత్తం చెదిరిపోయి జుట్టు మొత్తం విడిపోతుంది. అలా ఉంటుంది నా జుట్టు. మా ముందు డ్యాన్స్ వాళ్ళు వేస్తూ ఉన్నారు. నాకు కొంచెం టెన్షన్గా ఉంది పైకి ఎక్కడానికి. అదే సమయంలో వెనక నుండి ఎవరో నా రబ్బర్ బ్యాండ్ పట్టుకుని లాగేశారు అని గగన చెప్తూ ఉండగానే అది విశ్వ అంతే కదా అని అన్నాడు విఖ్యాత్. నన్ను పూర్తిగా చెప్పనిస్తావా లేదా నువ్వే చెప్పుకుంటావా అని అంది గగన. లేదులే నువ్వే చెప్పు, నేను మధ్యలో రానులే అని అన్నాడు విఖ్యాత్. మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. వెనక్కి తిరిగి చూశాను. తల ఎత్తి చూడాల్సి వచ్చింది. ఎందుకంటే అతను దాదాపుగా ఆరడుగులు. అతని భుజాల వరకే ఉన్నాను నేను. కంగారుగా ఉన్నాయి అతని చూపులు. నా వెనక చూసుకుంటే అతను మాత్రమే ఉన్నాడు. ఎవరు కూడా లేరు నా దగ్గరలో. నా జడకున్న రబ్బర్ బ్యాండ్ పోవడంతో జుట్టు మొత్తం ఊడిపోయి పువ్వులు కూడా కింద పడిపోయి జుట్టు విదరబోసుకున్న అమ్మవారిలా ఉన్నాను.
చాలా కోపం వచ్చింది నాకు అతనిపైన. క్షణం కూడా ఆలోచించకుండా అతని చెంప చెల్లుమనిపించాను. అతను కొట్టడానికి కాళ్ళు పైకి ఎత్తాల్సి వచ్చింది. అతను తిరిగి కొట్టి ఉంటే ఎక్కడ పడి ఉండేదాన్నో. కానీ నేను కోపంలో అవేవీ ఆలోచించలేదు. అతన్ని కొట్టి అతని ముందు నా చెయ్యి చాపాను, నా రబ్బర్ బ్యాండ్ ఇవ్వమని అన్నట్లుగా. అతను చటుక్కున వెనక్కి మళ్ళీ నా అడుగు అడుగులు వే నాలుగు అడుగులు వేశాడు. ఏంటి నా రబ్బర్ బ్యాండ్ ఇవ్వకుండా అలా వెళ్ళిపోతున్నాడు అనుకుని అరవబోయాను. అతను ఇంకొకరిని లాక్కొచ్చి నా ముందు నిల్చోబెట్టి ఆ రెండో అతని చేతుల నుండి నా రబ్బర్ బ్యాండ్ లాక్కుని నా చేతిలో పెట్టాడు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సీన్ తర్వాత చాలా ఫన్నీగా ఉంటుందండి ఈ సీను, మిస్ కాకుండా ఖచ్చితంగా చూడండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి.